నా యూట్యూబ్ కుటుంబ సభ్యులకు నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. శ్రీ శివాజీ గణేష్ మండలి, జానకిపేట గ్రామం, ఎడపల్లి మండలం, నిజామాబాద్ జిల్లా. ఇక్కడ మీరు చూస్తున్న గణపతి నా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి అందరూ గణపతి శివాజీ గణేష్ మండలి వాళ్ళదే, వాళ్ళు ప్రతిష్ఠించిన గణపతి విగ్రహం. ఇంకా అక్కడ జరిగిన అన్నదాన కార్యక్రమం ఇది తీసిన వీడియో. ఇంకా గణపతి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా ఏముంది ఇలా ఉంది చూసేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టేయండి. ఇది గణపయ్య ఇట్లా కూర్చున్నాడు. జానకిపేట మన గ్రామంలో అతిపెద్ద విగ్రహం అంటే రెండో విగ్రహం ఇది. చాలా బరువు ఉంది, క్రేన్తో లేపి తీసుకొచ్చి పెట్టారు. ఇంకా ఇంకొకటి ఉంది ఇంతకన్నా పెద్దగా, ఇది సెకండ్ అనుకుంటా జానకిపేటలో నేను చూసిన దాంట్లో. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా చూడలేదాన్ని. నేను చూసినంత మటుకైతే ఇది రెండవది. ఈ క్రేన్తో లేపి పెట్టారంటే జానకిపేటలో ఇవి రెండే. ఇదండి మొత్తం ఈ అన్నదాన కార్యక్రమం. వాళ్ళు నా కొడుకు ఫ్రెండ్స్ అందరూ వడ్డిస్తున్నారు. ఇక ఇంకా ప్రతి గణపతి దగ్గర ఇట్లా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇది జరిగింది మొన్న, కాకపోతే ఆలస్యంగా ముందుకు వస్తున్నది. ఈ సోమవారం మీ ముందుకు వస్తున్నది. ఇది జరిగింది శుక్రవారం నాడు ఈ ప్రోగ్రాం అంతా. ఇక్కడ నేనున్న ఈ గణపతి దగ్గర అందరు భోజనాలు చేస్తున్నారు. అక్కడ నేను తింటూ ఉంటే నా కొడుకు ఫ్రెండ్ వచ్చి ఫోన్ తీసుకెళ్ళి అందరినీ వీడియోస్కి వచ్చేయండి. ఇంకా ఇక్కడ గణపతి దగ్గర కొన్ని దగ్గర ఫోను స్ట్రైట్గా పట్టిండు, అందుకే ఇట్లా తిరిగిపోయింది. ఇంకా గణపతి వీడియో మీకు ఎలా అనిపించింది ఏంది కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వస్తుంటే సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. ఇంకా వీడియోకి వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయర్రి, మీ అభిప్రాయం కామెంట్ చేయర్రి. ఇంకా చూస్తూ ఉంటారు చిన్న వీడియోనే, కానీ భోజనం అయితే చాలామంది వచ్చారు. భోజనం అయితే బ్రహ్మాండంగా తయారు చేసారు అన్ని కర్రీలు. ఫ్రెండ్స్ అందరూ మా ఇంటి అక్కడ చుట్టుపక్కల అందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి అంటి పెట్టారు. ఇలా చెప్పేసారు. వీడియోకి కొత్త వచ్చిన తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you. మళ్ళీ కలుద్దాం.